Hi friends, welcome to my channel story book by Aradhya. ఇవ్వాల్సిన కట్నం బాకీ డబ్బులు తీసుకురమ్మని అత్తగారు ఆడపడుచు కలిసి కొడుకు లేని సమయంలో కోడల్ని ఇంట్లో నుంచి గెంటేస్తారు. అసలే కష్టాల్లో ఉన్న పుట్టింటి వాళ్ళను డబ్బు అడగలేక, అటు అత్తింట్లో అడుగు పెట్టలేక నిస్సహాయ స్థితిలో ఉండిపోయిన ఆ కోడలికి దిక్కెవరు? ఆమెను ఈ గండం నుంచి గట్టెక్కించేది ఎవరో ఈరోజు మనం తెలుసుకుందాం. కస్తూరి, కస్తూరి అని పిలిచింది అత్తగారు. ఆ పిలుపులోని అంతరార్థం అర్థమైంది గనక ఉలిక్కిపడింది. 10 రోజుల క్రితం నాటిలాగే మళ్ళీ కస్తూరి. పొద్దుట నుండి ఇంటెడు చాకిరీతో సతమతమైపోతున్న కస్తూరి ఆ పిలుపుతో తడిసి ముద్దయిపోయింది. ఒంట్లో సన్నగా వణుకు ప్రారంభమయ్యింది. ఆడపడుచు అరుణ బట్టలను బీరువాలో సర్దిపెట్టి గాబరా పడుతూనే అత్తగారి ముందు హాజరయ్యింది కస్తూరి. మీ అన్న రాలేదు, డబ్బు పంపలేదు, ఏమిటింత ఆలస్యం? కనీసం ఉత్తరమైనా రాయలేదు మీ అన్నయ్య అంది అత్తగారు. ఏమీ మాట్లాడలేదు కస్తూరి. ముంగిలా నిలబడ్డావు, మాట్లాడవే అని కళ్ళెగరేస్తూ అంటున్న ఆడపడుచు అరుణ వైపు దీనంగా చూసింది కస్తూరి. జాలి చూపులతో జోలపాడుదామనుకుంటున్నావేమో, అవన్నీ సాగవు మా ముందు. మిగిలిన కట్నం ఆ 5,000 పంపమంటే కొంపలు అంటుకున్నట్లు గాబరా పడతారు. దానమా ధర్మమా? అంత గతిలేని వాళ్ళు ఎందుకు ఒప్పుకోవాలి 30,000కి? మా వల్ల కాదని తప్పుకుంటే లక్షణంగా 50,000 పైచిలుకు కట్నమిచ్చే సంబంధాన్ని ఖాయం చేసుకునేవాళ్ళం. కర్మ కర్మ, దరిద్రపు గొట్టు సంబంధం అని మళ్ళీ చరిత్ర తిరగరాసింది అత్త పార్వతమ్మ. పలకవేమిటి మొద్దు, ఇది సంగతని ఉత్తరానికి జవాబైనా రాయొచ్చుగా మీ అన్నయ్య, ఏమిటి నిర్లక్ష్యం? ఇచ్చుకున్నది ఆడపిల్లనా ఆవకాయ జాడీనా అని మళ్ళీ జాడించేసింది పార్వతమ్మ. అమ్మ అంతలా అడుగుతుంటే మౌనంగా ఉండడంలో నీ ఉద్దేశం ఏంటి వదినా అని నిలదీసింది ఆడపడుచు అరుణ. అన్నయ్యకు అసలు ఉత్తరమే రాయలేదత్తయ్యా, ఆలోచించుకొని చిన్నగా అన్నది కస్తూరి. ఆ అని నోరెళ్ళబెట్టింది ఆడపడుచు అరుణ. ఏమిటి దీర్ఘం తీసింది అత్తగారు పార్వతమ్మ. అంతగా చెప్పినా ఎందుకని రాయలేదు? మా మాటంటే నీకు నిర్లక్ష్యమా అని అన్నది అరుణ. అది కాదరుణ. ఏది కాదు, కళ్ళు నెత్తికెక్కాయా? రాయమంటే ఎందుకు రాయలేదు అంది. అత్తయ్య అంటూ కస్తూరి కంఠం వణికింది. మళ్ళీ ఇలా అంది, అన్నయ్య చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. కష్టం మీద సమకూర్చిన కట్నం డబ్బు అనుకోకుండా అన్నయ్యకు జరిగిన యాక్సిడెంట్లో విరిగిన కాలు ఆపరేషన్కు, హాస్పిటల్ ఖర్చులకు సరిపోయింది. కాలుకు గాయమై చిక్కుల్లో ఉన్న అన్నయ్యకు ఉత్తరం రాసి వాడి బాధను మరింత పెంచడం ఇష్టం లేకపోయిందత్తయ్య. ఓయబ్బో, ఎంతోటి సోదర ప్రేమ! అవన్నీ మాకు అనవసరం. మాకు కావాల్సింది మిగిలిన 5,000 అంతే. అత్తయ్య, కేవలం 5,000 అనుకుంటే ఎప్పుడో తీసేవాడు అన్నయ్య. పెళ్ళైన 2 ఏళ్ల నుండి పెట్టిన బట్టలు, ఇచ్చిన కానుకలు, అందించిన లాంఛనాలు అన్నీ లెక్కేసుకుంటే ఆ 5,000 ఎప్పుడో ముట్టినట్టే. అంటే ఏంటే అని గర్జించింది పార్వతమ్మ. ఉరిమి చూసింది. కట్నం ఇస్తే కానుకలు ఇవ్వక్కర్లేదా? బట్టలు పెట్టక్కర్లేదా? ఇదెక్కడి సోద్యం? ఇదేం విడ్డూరం? తెలివి మీరిపోతుంది వదిన అని బుగ్గలు నొక్కుకుంది ఆడపడుచు అరుణ. అమ్మో, అమాయకురాలనుకున్నా గానీ గట్టి పిండానివే అని తలాడించింది అత్తగారు. అది కాదత్తయ్యా, అది ఇది కాదు అనే స్థితికొచ్చావు. మా మాటకే ఎదురు చెబుతున్నావు. ఇలా కుదరదు ఇంకా. వెళ్ళు వెంటనే మీ పుట్టింటికి. అన్న కాళ్ళే పట్టుకుంటావో, కన్నీళ్లు పెట్టుకుంటావో, లేక నీ అన్న కన్నీళ్ళకే కరిగి పుట్టింటే బ్రతుకు నెట్టుకుంటావో నీ ఇష్టం. అత్తింట కాలంటూ పెట్టడం జరిగితే అది కట్నం డబ్బుతోనే, అంతే అత్తయ్య బాధగా అన్నది కస్తూరి. ఇంకేమిటి వదిన ఆలస్యం, బండికి కూడా వేలయ్యింది, వెంటనే బయలుదేరు అన్నది ఆడపడుచు అరుణ. అత్తయ్య, కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో అప్పుల్లో మునిగి ఉన్న అన్నయ్య గొంతుకు ఉరి బిగించలేను. అర్థం చేసుకోండి అత్తయ్య, ఇంట్లోంచి వెళ్ళగొట్టి పరువు బజారు పాలు చేయొద్దు దయచేసి. దయచేసేది లేదు, జాలి చూపేది లేదు. మేం గనుక ఇన్నాళ్ళు కాపురం చేయనిచ్చాం. అదే ఇంకొకరైతే ఎప్పుడో తన్ని తగలేసి ఉండేవారు, మరో పెళ్లి చేసి ఉందురు. అత్తయ్య, మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, పరిస్థితి అర్థం చేసుకోండి. ఇంతకింత చాకరీ అయినా చేస్తాను, ఇంకెంత కష్టమైనా భరిస్తాను. కానీ ఆ కట్నం డబ్బు కోసం ఒత్తిడి చేయకండి, ఇంట్లోంచి వెళ్ళగొట్టకండి. కలిగి ఉన్ననాడు అన్నయ్య తెచ్చిస్తాడు ఆ డబ్బు, నా మాట నమ్మండి అని కన్నీళ్లతో ప్రార్థించింది కస్తూరి. నీ కళ్ళబొల్లి మాటలకు కన్నీళ్లకు కరిగిపోతామనుకున్నావా? ఆ డబ్బుతో వస్తేనే నీకు ఇంట్లో స్థానం, వెంటనే వెళ్ళు ఖచ్చితంగా అంది పార్వతమ్మ. ఇంకా అలాగ నిలబడ్డావే, త్వరగా సర్దుకోబట్టలు, రైలు వెళ్ళిపోగలదు అని తొందర పెట్టింది దిక్కుతోచని స్థితిలో ఉన్న కస్తూరిని ఆడపడుచు అరుణ. కంటతడి తప్ప కర్తవ్యం తెలియని ఆ పరిస్థితుల్లో పొంగుకొస్తున్న శోకాన్ని అదిమిపెట్టుకొని నెట్టుతున్నట్లు అంటున్న ఆ అత్త ఆడబిడ్డల చూపుల్ని తట్టుకోలేక గూడు విడిచిన గువ్వలా అడుగు బయట పెట్టింది కస్తూరి. ఆ సాయం సంధ్యలో ఏ సాయం పొందాలో, ఆ నిస్సహాయ స్థితిలో ఏ గమ్యం చేరాలో అర్థం కాలేదామెకు. ఆ రైల్వే స్టేషన్లో అటు వెళ్ళనుంది తూర్పు వెళ్ళే రైలు. దిక్కు తూర్పు అయినా అటు సూర్యోదయం కాదు, అది అస్తమించడం వేళ. అటు ఇటు చూసి ఆ ప్రయత్నంలో ఎక్కేసింది సూర్యుడితో పాటు పయనించే పడమర నుండి వెళ్ళే రైలునే కస్తూరి. కస్తూరి రాకతో మానిపించిన ఆ ఇంటి పనిమనిషి మళ్ళీ ఆమె వెళ్ళిపోవడంతో పనిలో చేరింది. ఆ ఇంట్లో చెప్పుకోవలసిన సంగతులు చాలా ఉన్నాయి. కస్తూరి భర్త రామం చాలా మెతక మనిషి. కన్న తండ్రి తల్లి మాటకు ఎదురు చెప్పనప్పుడు నేనెందుకు ఎదురు చెప్పడం అనుకున్నాడేమో, పెళ్ళాము వచ్చాక కూడా అదే స్థితి కొనసాగిస్తున్నాడేమో అని ఆశ్చర్యపడక తాత తండ్రుల నుంచి అది వంశపారపర్యం లక్షణం కాబోలు అనుకున్నారు చాలామంది.
భర్త చేసేది చిన్న ప్రైవేటు ఉద్యోగం. ఒక్కడికే చాలని జీతం. అందుకే అతని మౌనం అని గ్రహించిన కస్తూరి మాత్రం కత్తుల బోను వంటి అత్తింట్లో కొద్దిగా ఓర్పుగా తనను తానే ఓదార్చుకుంటూ తప్పనిసరి కాలం వెళ్ళబుచ్చడం నేర్చుకుంది కస్తూరి. ఆది నుండి కష్టాల్లో ఉన్న కాపురం కూతురు పుట్టుకతో గట్టెక్కిందని పార్వతమ్మ గట్టి నమ్మకం. అందుకే ఆ ఇంటికి గారాల ఆడపడుచుగా ఆడింది ఆటగా పాడింది పాటగా తయారయ్యింది అరుణ. ఆ ఇంట్లో అరుణ మాటే వేదవాకు. పెళ్లి చేసి అత్తారింటికి పంపినా అత్తింట్లో కంటే పుట్టింట్లోనే గడుపుతుంది ఎక్కువగా. అమ్మగారు ఇదిగో ఉత్తరం అండి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ బెడ్ పై నుండి అందుకుంది పనిమనిషి చేతిలోని ఉత్తరాన్ని అరుణ. అడ్రస్ చూసి తనకే శ్రీవారి నుంచి విరహతాపం భరించలేక కాబోలు మామూలేగా అనుకుంటూ ఆ ఉత్తరం విప్పింది అరుణ. ప్రియమైన అరుణకి మురారి వ్రాయునది. శుక్రవారం 10వ తేదీ నాడు మన ఇంట్లో ముఖ్యమైన శుభకార్యం ఉన్నది. ఇక్కడ నీ అవసరం ఎంతో ఉంది. అంతకు మించిన బాధ్యత ఉంది. ఈ ఉత్తరం చూసిన వెంటనే బయలుదేరు. మళ్ళీ మళ్ళీ పెళ్లి పిలుపులుండవు. ఇది నీ ఇల్లు. ఏమంటావు? కాదంటావా? నిర్లక్ష్యం చేస్తావా? శాశ్వతంగా నీ స్థానం నీ పుట్టింట్లోనే, అది మరచిపోకు. అందుకే మళ్ళీ చెప్తున్నాను, 10వ తేదీలోగా తప్పక వచ్చేయ్. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు నీ మురారి. ఏమిటో అంత పెద్ద అర్జెంటు? ఆయనే వచ్చి పిలుచుకెళ్ళొచ్చుగా. వస్తావా రావా అని నిలదీస్తున్నాడు, బెదిరిస్తున్నాడు. అబ్బో, మొద్దబ్బాయి మొండబ్బాయిగా మారాడే. ఏమిటో సంగతి స్వయంగా తేల్చుకుంటాను అని సణుక్కుంటూ గునుక్కుంటూ ప్రయాణమయ్యింది. ఒక గంట ప్రయాణం తర్వాత ఎందుకు అర్జెంటుగా రమ్మన్నారు అని గుమ్మంలోనే దూకుడుగా ఆగి అడిగింది అరుణ. మొత్తం మీద ఈ రోజైనా వచ్చావు, సంతోషం. రాక చస్తానా? ఇంతకీ సంగతేమిటి? నా చెల్లికి చీరే సారే పెట్టి అత్తింటికి పంపించాలి. ఇంటి కోడలివి నువ్వు లేకుండా ఎలా అని నవ్వాడు మురారి. అయోమయంగా చూసింది అరుణ. హమ్మయ్య వచ్చావా, త్వరగా రా అరుణ అని అన్నది అత్త జానకమ్మ. అమ్మాయికి తలంటు పోయాలి, గాజులు వేయించాలి. ఇంట్లో ఇంకా చాలా పనులున్నాయి. టైం మించిపోకుండా చీరే సారె సిద్ధం చేయాలి. నువ్వు త్వరగా రా అని అత్త జానకమ్మ తొందర పెట్టింది అరుణను. ఇప్పుడు చీరే సారే ఎవరికత్తయ్యా అని వింతగా అడిగింది అరుణ. ఇంకెవరికి? ఇంటి నుంచి చీరే సారే పసుపు కుంకుమలు ఎవరికి ఇస్తాం? శ్రీలక్ష్మి వంటి ఇంటి ఆడపడుచుకమ్మా. ఆడపడుచా అంటూ ఆశ్చర్యపోయింది. అలా చూస్తావే, వెళ్ళి చెల్లిని తయారు చేయి భార్య భుజం తట్టాడు మురారి. రా అరుణ అంటూ జానకి చెయ్యి పట్టి ఆపేక్షలాగా లోపలికి తీసుకెళ్ళింది అరుణ. పదమ్మ స్నానానికి, వదిన అరుణ కూడా వచ్చింది అంటూ అత్త పిలుస్తున్న ఆ ఆడపడుచు కేసి చూసిన అరుణకు కనుబొమ్మలు ముడిపడ్డాయి. అక్కడ ఉన్నది కస్తూరి. నువ్విక్కడ పుట్టింటికి తగలడలేదు గుచ్చి గుచ్చి చూస్తూ కఠిన స్వరంతో అంది అరుణ.
నిమిషకాలం పాటు నిశ్శబ్దం. మాట్లాడవే దరిద్రపుదానా! పుట్టింటికి వెళ్ళి మిగిలిన కట్నం డబ్బు తెమ్మంటే దెబ్బెమొహంతో ఇక్కడికి రావడానికి, వీళ్ళ మెతకదనాన్ని ఆసరాగా తీసుకుని తిష్టవేయడానికి సిగ్గులేదు. ఛీఛీ అని అన్నది అరుణ. అరుణా! చిన్నపాటి గర్జనకు తుళ్ళిపడింది అరుణ. ఆమెని ఇంకొక్క మాట అన్నా సహించేదిలేదు. ఆమె నా చెల్లెలు. ఈ ఇంటి ఆడపడుచు. మురారి కంఠం కంగుమంది. ఆహా! చెల్లెలో? సొంత చెల్లెలా? ఆడపడుచట? అత్తయ్య కన్న కూతురా? అని నవ్వింది వెక్కిరింతగా అరుణ. అంత తేలిగ్గా నవ్వకరుణా! నేను చెప్పేది శ్రద్ధగా విను. ఆ పైన మాట్లాడు. అంతదాకా ఓపిక పట్టు అని అరుణ చెయ్యి పట్టి కూర్చోబెట్టి జరిగిందంతా భార్య కళ్ళముందు జరిగినట్టు వివరించాడు. అన్నయ్యా! తలుపు తట్టిన చప్పుడు. ఇంటి తలుపు తీయగా ఆ చీకటిలో ఓ అర్ధరాత్రి ఓ ఆడపడుచు ఒంటరిగా నిలబడివున్నది. ఎవరు? ఆశ్చర్యంగా అడిగాడు మురారి. అన్నయ్యా! శోకసాగరంలో ఎగిరిపడుతున్న కెరటంలా అతని పాదాల్ని చుట్టేసిందామె. జన్మంతా సరిపడ్డ ఆర్తి నిండివున్న ఆ పిలుపుతో చలించిపోయాడు మురారి. అక్కా చెల్లెళ్ళు లేని అతనికి ఆ పిలుపులో సొంత చెల్లెలు కనిపించింది. నువ్వా కస్తూరి? ఈ వేళప్పుడు ఇలా ఒంటరిగా? ఆమెను లేవదీసి ఇంట్లోకి పిలుచుకెళ్ళాడు. కాస్త స్థిమితపడ్డాక ఏంటి కస్తూరీ! ఏం జరిగింది? అని అడిగాడు. కట్నం కోసం అత్త ఆడపడుచు వెళ్ళగొట్టగా కష్టాల్లో ఉన్న అన్న, కాలు విరిగి 6 నెలలుగా ఇంట్లో పడి ఉన్న అన్న, అటు కన్నవాళ్ళు ఇటు భార్యాబిడ్డలను పోషించుకోలేక అప్పులు మిగుల్చుకుంటున్న అన్నకు అదనపు భారం కాలేక అగమ్యగోచరమైన స్థితిలో ఈ ఇంటి గడప తొక్కానని ఉబికి వస్తున్న కన్నీళ్ళు ఆపుకుంటూ అసలు నిజం చెప్పిన కస్తూరిని చూసి కరిగిపోయాడు మురారి. కస్తూరీ! మురారి స్వరం కంపించింది. తీర్చిదిద్దిన కస్తూరి తిలకంలా కనిపించేదానివి. తీరు మారి ఇలా చెదిరిన కుంకుమలా మారావంటే ఈ రెండేళ్లలో అత్తింటి ఆరల్లు ఎన్ని భరించావో, ఆడపడుచు ఆగడాలు ఎన్ని సహించావో నువ్వు చెప్పుకోలేని ఎన్నో సంఘటనలు కళ్ళకు కడుతున్నాయి. అమ్మా కస్తూరీ! నీ కన్నీళ్లు తుడవడానికి నేనేం చేయగలను చెప్పమ్మా? అన్నయ్యా! మా ఇంట్లో అరుణ మాట చెల్లుబాటు. ఆమె తలుచుకుంటే కానిదేమీ ఉండదు. అందుకే అర్థిస్తున్నాను. అంతగా చదువుకోని దానిగా, పుట్టింటి ఆశ్రమం పొందలేని దానిగా, బయట బ్రతకలేని దానిగా ఓ మాట సాయం కోసం నిన్ను ప్రార్థిస్తున్నాను. డబ్బు కోసం సతాయించక అన్నయ్య సర్దుకునేదాకా ఓపిక పట్టమని అరుణకి నువ్వు నచ్చజెప్పితే చాలన్నయ్యా! అత్తగారితో సమస్య ఉండదు. ఈ సాయం నువ్వు చేస్తే ఈ సోదరికి నువ్వు ఇచ్చే అదే 10,000 అని మురారి రెండు చేతులు పట్టుకుని దీనంగా అడిగింది కస్తూరి. అమ్మా కస్తూరీ! ఇంత చిన్న కోరికా చెల్లెమ్మా? అన్నయ్యా అంటుంది కస్తూరి. అవునమ్మా! నువ్వు కోరింది చిన్నదే. కానీ అన్నయ్యా అంటూ నువ్వు పిలిచావే ఆ పిలుపు చాలా పెద్దదమ్మా! అర్ధరాత్రి అయినా ఈ అన్న ఇంటి తలుపు తట్టిన నీ నమ్మకాన్ని కాపాడే బాధ్యత నాది. నీ కన్నీరు తుడిచే బాధ్యత నా అన్నగా నాకు ఉంటుంది కస్తూరీ! ఆప్యాయంగా ఆమె కురులు సవరించాడు మురారి. ఇప్పుడు చెప్పు అరుణా!
కస్తూరి నాకు చెల్లి కాదని, కాలేదని అంటాడు మురారి. పలకలేదు అరుణ. నీవు చెప్పలేవు. వాదించడం తప్ప బాధ గ్రహించడం తెలియని రాతిగుండెలేం చెబుతాయిలే. చూడు, చక్కగా చీరే సారే పెట్టి లక్షణంగా కస్తూరిని అత్తింటికి పంపిస్తాను. 5,000 10,000 అంటూ కస్తూరిని వేధించే ముందు ఆమెను నా చెల్లిగా గుర్తించి మీ ఇంటి అల్లుడిగా ఆ మొత్తం నేను డిమాండ్ చేయాల్సినవిగా గ్రహించండి చాలు. తప్పు చేసిన దానిలా తల వంచుకుంది అరుణ. ఇవన్నీ ఆలోచించక ఆమెను ఇబ్బంది పెడితే శాశ్వతంగా అత్తింట్లో స్థానం కోల్పోయేది కస్తూరి కాదు, నువ్వు. అవును, భర్త మాట గౌరవించలేని భార్యగా, ఒక స్త్రీకి శత్రువైన మరో స్త్రీగా నువ్వే ఆ శిక్షకు గురయ్యేది తెలుసుకో. కస్తూరి నా చెల్లెలు కనుక ఆమె కష్టనిష్ఠూరాలన్నీ ఇప్పుడు నావి. ఆమెనేమన్నా అనదలుచుకునే ముందు తలుచుకోవాల్సింది నువ్వు నీ భర్తను. మీ అమ్మ తలుచుకోవాల్సింది తన ఇంటి అల్లుడిని అని ఖచ్చితంగా అన్నాడు మురారి. ఏమండి అని ఆశ్చర్యపోయింది అరుణ. భర్త సున్నితత్వం మాత్రమే తెలిసిన అరుణ అతని కాఠిన్యానికి తట్టుకోలేకపోయింది. నన్ను క్షమించండి. అతిగారాభంతో విచక్షణ విస్మరించాను. చదువుకున్న సంస్కారం మరిచాను. ఆడపడుచునని అహంకరించాను. ఏదైనా తన దాకా వస్తేగాని తెలియదని గ్రహింపజేసి నా కళ్ళు తెరిపించారు. ఇప్పుడే వదినకు క్షమాపణ చెప్పుకుంటాను అని చెమర్చిన కళ్ళతో కస్తూరి వైపు కదిలింది అరుణ. మరి కాసేపటికి ఆమె వెనుక వెళ్ళిన మురారి కళ్ళల్లో భయం పోయి ఆనంద భావనలు కదలాడగా పట్టుచీరతో కలకలలాడుతున్న కస్తూరి అరుణ కనిపించింది. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.